హాయ్! హలో అండి. ఈరోజు మార్నింగ్ అయితే డే ఇన్ my life అనమాట. మార్నింగ్ సిక్స్కి అలా లేచాను ఈరోజు. ఎందుకంటే మా పాపకైతే ఈరోజు సాటర్డే స్కూల్ ఉండదన్నమాట. సో అందువల్ల కొంచెం లేట్గానే లేస్తాను. లేచిన తర్వాత ఫస్ట్ అయితే కిందికి వెళ్ళేసి ముగ్గంతా ఊడ్చి ముగ్గు పెట్టేసి వస్తాను పైకి. దాని తర్వాత ఇంట్లో టిఫిన్ చేసేసి పిల్లలకి పెట్టి ఇల్లు క్లీనింగ్ అంతా చేసుకుంటాను మార్నింగు. ఎట్లాగో ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లలు కొంచెం లేటుగానే వంట చేసుకుంటాను అనమాట. వంట చేసుకోవడానికి ముందర పిల్లలైతే కొంచెం అంతా ప్రిపేర్ చేయాలి. వాళ్ళని కిచెన్లోకి రాకుండా ఏదైనా ఇచ్చేసి అలా టీవీ పెట్టేసి పంపించేస్తాను. తర్వాత అయితే నేను ఇంకా వంట చేసుకుంటాను. ఈరోజు అయితే వంటకు వచ్చేసి చిక్కుడుకాయ గింజలు ముదిరి ఉన్నాయన్నమాట. అందుకని ఓన్లీ గింజల వరకు తీసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ మా పాపకైతే ఈ గింజలతో చేసేదాన్ని కర్రీ అయితే బాగా ఇష్టం అనమాట. అందుకనేసి ఉల్లిపాయలు ఎక్కువ వేసి కొంచెం ఫ్రై లాగా చేస్తున్నాను. ఇంకొక వైపు అయితే బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా వంట అయితే అయిపోతుంది అనమాట ఒక సైడు. ఇలా కిచెన్లో అయితే వంట అయిపోతూ ఉన్నప్పుడు పైకి వెళ్ళేసి బట్టలన్నీ ఆరేసి వచ్చాను అనమాట. కొన్ని మ్యాట్లు అవన్నీ ఉతికేసి ఉంటే అవి కూడా తీసుకెళ్ళి పైన ఆరబెట్టేసి వచ్చాను. ఈరోజైతే ఒక ప్యాన్ తీసుకున్నాను అనమాట నేను చపాతీకి చేసుకోవడానికి. మామూలుగా అయితే ఇంట్లో నాన్ స్టిక్ది ఉందన్నమాట, అది కూడా పాతదైపోయింది. నాన్ స్టిక్ ఎందుకులే ఇప్పుడు వాడట్లేదు కదా ఎవరు అని చెప్పేసి నేను కూడా చేంజ్ చేద్దామని చెప్పి ఇప్పుడు ఇలాగైతే ఇనుపది తీసుకున్నాను. వెయిట్ అయితే చాలా ఉంది, కాకపోతే ఎలా వస్తుంది ఏంటని నేను కూడా ట్రై చేయలేదు. ట్రై చేసిన తర్వాత అయితే చెప్తాను ఒకసారి. నేను నా పాటికి ఇంట్లో కిచెన్లో పని అదంతా చేసుకుంటా ఉన్నప్పుడు మా పిల్లలైతే ఇల్లంతా ఇలా చేసి పెట్టేశారనమాట. ఎంచక్కా క్లీన్ చేసి ఎక్కడిదక్కడ సర్దుకుంటాను. సర్దిన తర్వాత వన్ అవర్ కూడా ఉంచారనమాట. అది వేరే నేను కిచెన్లో పని చేసుకుంటున్నానంటే వాళ్ళని కొంచెం వదిలేస్తాను, వచ్చి డిస్టర్బ్ చేయకుండా ఉంటారు కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకొనిలే ఆడుకోనీలే అని చెప్పేసి. ఈ లోపలైతే మొత్తం కబోర్డ్ అంతా తీసేసి మొత్తం అన్నీ కింద పడేశారు. పోనీ అవన్నీ ఆడారా అంటే అది లేదనమాట. మళ్ళీ రూమ్లోకి వెళ్ళేసి బెడ్షీట్లన్నీ తీసుకొచ్చేసి ఇదిగో ఇలా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ కప్పుకున్నారు. ఒకే బెడ్షీట్ కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. ఇంట్లో ఎన్నున్నా సరే అవి సరిపోవు వాళ్ళకి, ఒకదానికోసమే ఇద్దరు కొట్టుకుంటారు. ఒక బొమ్మ అయినా ఏదైనా అంతేనమాట. ఇక ఫైనల్గా అయితే నేను ఎవరిది వాళ్ళు తీసుకోండిరా అని చెప్తే వినట్లేదు, అందువల్ల మొత్తం తీసేసాను అనమాట. మొత్తం తీసిన తర్వాత ఇంకైతే తప్పదు కదా, ఎన్నిసార్లు సర్దినా డైలీ అయితే సర్దుతూనే ఉండాలి. ఇప్పుడైతే ఇంక ఈ బొమ్మలు ఇవన్నీ మళ్ళీ ఫిల్టర్ చేసి దేనికి దానికి సపరేట్గా కవర్లో అన్నీ వేసేసి కబోర్డ్లో అయితే పెట్టేస్తాను. ఎంతసేపు కబోర్డ్లో పెట్టినా గట్టిగా వన్ అవర్ కూడా ఉంచరనమాట మా పిల్లలు. మళ్ళీ కబోర్డ్ అంతా ఓపెన్ చేసేసి మొత్తం అన్నీ కింద పోస్తారు. తీయకపోతేనేమో ఏడుస్తారు, తీస్తేనేమో మొత్తం అంతా ఇలా చిందరవందర చేస్తారనమాట. కానీ తప్పదు, సర్దుకోవడం అయితే ఇంకా అంతే కదా, ఎవరింట్లో అయినా చిన్నపిల్లలు ఉంటే ఇదే ఉంటుంది.
నేను ఒక సైడ్ ఇలా సర్దుతూనే ఉన్నాను, ఇంకొక సైడ్ ఇంకొక కవర్ తీసి వెనకాల పోసేసి వచ్చారనమాట బొమ్మలు. మళ్ళీ అది చాలదన్నట్టు మళ్ళీ ఇంకొక కవర్ కూడా ఓపెన్ చేస్తున్నారు ఆడతామని చెప్పేసి. ఏదేమైనా నేను నేను సర్దడం అయితే కామన్, వాళ్ళు పోయడం కూడా కామనే. ఇవన్నీ ఇంకా నెవర్ ఎండింగ్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే మార్నింగ్. ఎవరికైనా వీడియో కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.